హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandra lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది వచ్చేసి మొన్న ఊరు నుండి బయలుదేరాం కదా, అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ నుండి బయలుదేరిన తర్వాత ఇంకా మేమైతే అద్దెకి వచ్చామన్నమాట. అక్కడ బస్సు ఎక్కాము. ఇప్పుడైతే సీట్స్ కూడా మేము రిజర్వేషన్ ముందుగా చేయించుకోలేదు వచ్చేటప్పుడు కూడా. అయితే నార్మల్గా అయితే మేము తీసుకున్నాము, సీట్స్ అయితే దొరికినాయి రెండు. ఇంకా ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయాము. అండ్ మేమైతే ఇంటికి వచ్చేసామండి. వచ్చేటప్పుడు అయితే మేము వీడియో ఏం షూట్ చేయలేదు. అండ్ ఫుల్గా టైర్డ్ అయిపోయాం కదా, నిద్రపోయామన్నమాట. నిద్రపోయిన తర్వాత అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఏంటంటే వచ్చేటప్పుడు అయితే నేను నా హ్యాండ్ బ్యాగ్ ఒకటి బ్లాక్ది ఉంట కదండి, సైడ్కి నేను వేసుకునేది హ్యాండ్కి, అదైతే మర్చిపోయామండి. దాంట్లో నా వైర్లెస్ మైక్ ఉంది, కొంచెం మనీ ఉన్నాయి, ఇంకా వేరే వేరే కార్డ్స్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. అది బస్సులో మర్చిపోయాము. అంటే పైన పెట్టాము, మా ఆయనేమో నేను తీసుకున్నానని చెప్పేసి అనుకున్నారంట. కానీ నేనేమో మా ఆయన ఈ పెద్ద బ్యాగ్లో పెట్టేశారేమో అనుకున్నాను. తీరా దిగిన తర్వాత చూస్తే కానీ ఆ బ్యాగ్ లేదన్నమాట. చాలా బాధ అనిపించింది. ఎంత హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వద్దాం అనుకున్నామో అంత బ్యాడ్గా వచ్చేసాము. కానీ వాళ్ళకి కాల్ చేస్తే ఏంటంటే దొరికిద్ది అన్నారు, కానీ చూడాలి ఎప్పుడు దొరికిద్దో ఏమో తెలియదు. ఇంకా అక్కడ నుండి వచ్చేటప్పుడు అయితే ఆంటీ వాళ్ళు అయితే మాకు పాలు ఇచ్చారనమాట. అప్పుడే పాలు పిండి మరీ మాకు ఈ బాక్స్ అంటే ఈ బాటిల్లో పోసి ఇచ్చారు. మరి ఎలా ఉంటాయో ఏమో తెలియదు, కొంచెం సమ్మర్ కాబట్టి మరి పగులుతాయా లేదా తెలియదు. కానీ 2 బాటిల్స్ అయితే పంపించారనమాట. ప్యూర్, దాంట్లో వాటర్ ఏమీ కలపలేదు. ఇలా గేదెతో పిండేసి మాకు ఇచ్చేసారనమాట. ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా పాలు పంపిస్తారు, పెరుగు అలాంటివి బాగా మాకు పంపిస్తారు. ఆంటీ వాళ్ళైతే బాగా చూసుకుంటారనమాట. మా ఆయన ఎప్పుడు వెళ్ళినా కూడా పాలు తీసుకొస్తారు. ఇప్పుడు కూడా అంతే, 2 బాటిల్స్ అయితే తీసుకొచ్చాము. ప్యూర్ పాలు అనమాట, అసలు వాటర్ ఏం కలపలేదు. మా ముందే పిండి ఇలా మాకు బాటిల్స్ పోసి ఇచ్చేసారనమాట. మీకు అక్కడ దొరకవు కదమ్మా తీసుకెళ్ళండి అని చెప్పేసి పంపిస్తారనమాట ఆంటీ. చాలా మంచివారనమాట, ఎప్పుడైనా ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా రాగానే మార్నింగ్ నేనైతే ఆ పాలైతే ఫస్ట్ పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత కొన్ని అయితే తీసి నేను ఏమంటారు పాలకోవ చేస్తున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట, స్నానం చేసేసాను. ఎందుకంటే జర్నీ చేసాం కదా తొందరగా. మేము వచ్చేసరికి 6:30 7 అయింది. ఇంకా జర్నీ చేసి వచ్చాం కదా, స్నానమే చేశాను. తర్వాత పాలు పొయ్యి మీద పెట్టేసి స్నానం చేసి వచ్చాను అనమాట. తర్వాత పాలు వేడైన తర్వాత కొంచెం పాలకోవ చేస్తున్నాను. మిగిలిన మేము కొంచెం పెరుగు ఇంకా మనకి టీకి సంబంధించిన వరకు ఉంచుకున్నాం అనమాట. అంటే ఎక్కువ రోజులు ఉన్నా కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని ఇలా పాలకోవ కొంచెం చేశాను. తర్వాత ఇంకా మార్నింగ్ ఇలా టిఫిన్ కోసం అయితే ఉప్మా చేస్తున్నాను, రైస్ వండేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే పూలండి, అక్కడ పూలు అంటే మల్లెపూల మొగ్గలు కోసాం కదా మేమైతే. అయితే తెచ్చిన తర్వాత ఇంకా కొన్ని అయితే నేను వేరే వాళ్ళకి, మా పక్కన వాళ్ళకి, వాళ్ళ వీళ్ళకైతే ఇచ్చేస్తాను కొన్ని. ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి ఇంకా నేనైతే వేరే వాళ్ళకి ఇచ్చాను, ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను అనమాట. చాలా బాగున్నాయి చూడండి, ఇలా పూసినాయి అనమాట పూలు నెక్స్ట్ డేకి. ఇంక ఇవైతే నేను కొన్ని అల్లుకుందామని చెప్పేసి, మాల కట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ఇవి ఉంచుకున్నాను, మిగతా అన్నీ ఇచ్చేసాను వేరే వాళ్ళకి.
ఇంకా షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఈరోజు అంటే ఒకవేళ మళ్ళీ మధ్యలో ఊరు వెళ్ళేది ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న మా వదిన పంపించింది కదా ఆ బ్లౌజులు, ఆ 3 బ్లౌజులు అయితే ఒకసారి కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఎప్పుడైనా కుదిరినప్పుడు అంటే మనకి ఖాళీ ఉన్నప్పుడు అయినా లైనింగ్స్ ఆరలేనప్పుడు ఏదైనా టైం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ బ్లౌజులు కుట్టొచ్చు, మళ్ళీ స్పెషల్గా వీటికి టైం ఎందుకు అని చెప్పేసి కట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి పెడుతున్నాను. అక్కడ చూడండి మన లేడీస్ టైలరింగ్ అని బోర్డు అయితే కింద పడిపోయింది, వర్షానికి కింద పడింది. ఇంకా మొన్న వర్షం పడినందుకు ఇంకా తీసి అక్కడ పెట్టాను, మళ్ళీ తగిలించలేదు. ఇంకా మా వారికి టైం కుదరక ఇంకా ఊరు నుండి వచ్చింది ఇప్పుడే కదా పెట్టమనాలి. ఇంకా ఇది మా వదిన సైజ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడైతే తనకి ఎలా ఉంది అలా యాజ్ it ఈస్గా కట్ చేసి కుట్టమన్నారు కాబట్టి ఇంకా నేను సైజ్ బ్లౌజ్తోనే మార్కింగ్స్ అనేది పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకా రొటీన్ అనమాట, ఇంకా వర్క్ అయితే ఉన్నదనమాట. మనకి బ్లౌజులు పెండింగ్లో ఉన్నాయి కదా చాలా, ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. కానీ మళ్ళీ ఊరెళ్ళే పనులు కూడా ఏమైనా ఉంటాయేమో ఇంకా తెలియదు. ఈ మధ్యలో అయితే చాలా అంటే చాలా షాప్ మిస్ అయిపోతున్నాము. షాప్ అనేది సరిగా క్లోజ్ చేసే ఉంటుంది ఎప్పుడు చూసినా. కస్టమర్స్ ఫోన్ చేస్తూ ఉంటారనమాట, అంటే ఏంటక్క ఇంకా షాప్ తీయలేదు, ఊరికెళ్ళి రాలేదా అని చెప్పేసి. నేను ఒక 2 డేస్ కనిపిస్తున్నాను, మళ్ళీ ఒక 4 డేస్ కనిపించట్లేదు. అలా ఈ నెల మొత్తం ఇలానే జరిగిందండి. చాలా అంటే చాలా బ్యాడ్ అనిపిస్తుంది నాకైతే. షాప్ అసలు క్లోజ్ చేసి ఎప్పుడూ ఉండకూడదు, కానీ ఈ నెల మొత్తం నేను షాపు ఒకరోజు తీస్తే 2 రోజులు క్లోజ్ చేసి పెట్టేస్తున్నాను, మళ్ళీ ఒకరోజు తీస్తే 2 రోజులు క్లోజ్ చేసి పెడుతున్నాను. అలా జరుగుతుందనమాట. షాప్ ఎప్పుడైనా ఓపెన్ చేసి పెట్టాలి. మనకి ఎక్కువ కస్టమర్స్ రావాలంటే మనం పాటించవలసిన ముఖ్యమైనది ఏంటిదంటే ఇదే అనమాట. షాప్ ఎప్పుడు క్లోజ్ చేయకూడదు, ఎప్పుడు కూడా ఓపెన్ చేసే ఉండాలి. అలా చేసినప్పుడే మనకి కస్టమర్స్ పెరుగుతారు. ఈ విషయం నాకు తెలిసినా కూడా నేను నా పరిస్థితుల వల్ల నేనైతే క్లోజ్ చేయాల్సి వస్తుంది. అండ్ మనకి వేరే వాళ్ళు చూసుకోవడానికి ఉంటే బాగుండేది, కానీ ఇంకెవరు లేరు కాబట్టి నేనే చూసుకోవాలి కాబట్టి నేను లేనప్పుడు షాప్ క్లోజ్ చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఇంకా చూసుకోవడానికి ఎవరు లేరు కదా, ఉంటే ఓకే, లేదు అంటే ఎప్పుడు ఓపెన్ చేసే పెట్టాలి. అండ్ ఊర్లో ఉన్నప్పుడు చాలామంది ఫోన్లు చేయడము, ఇంకా ఎప్పుడు వస్తారని చెప్పేసి అడగడం అలా జరిగిందనమాట. అండ్ నేను వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా ఒక టైం ప్రకారం వెళ్ళి టైం ప్రకారం రావడం జరుగుతలేదనమాట. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అప్పటికి నేను నెక్స్ట్ డే వస్తాను, 2 డేస్ తర్వాత వస్తాను అని చెప్తున్నాను. కానీ మళ్ళీ కొంతమంది కస్టమర్స్ ఏంటంటే అప్పటి వరకు వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళకైతే అర్జెంటుగా ఉంటుంది కదా, ఎందుకంటే సమ్మర్లో ఊరు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఊర్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకొని వెళ్తారు కదా, వాళ్ళ ప్లానింగ్స్ అయితే మార్చుకోరు కదా మన కోసం. ఇంకా దానివల్ల వాళ్ళు మనం లేకపోవడం వల్ల వేరే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయం తెలిసి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఒక్కొక్కసారి ఇలా వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఈ మంత్లో అయితే నేను షాపు రెగ్యులర్గా తీయాలంటే ఇంకా కూడా టైం పడుతుందండి. ఇప్పుడు కూడా నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. అండ్ ఒక్క విషయం అయితే చెప్పగలను, స్కూల్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో ఆ స్కూల్స్ స్టార్ట్ అయినప్పటి నుండి మాత్రం మళ్ళీ మన షాప్ అనేది రెగ్యులర్గా ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ప్లస్ మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. అప్పటి వరకు ఇలా ఊర్లకు వెళ్ళిన వీడియోస్ లేదా మధ్యలో మధ్యలో షాప్ వీడియోస్ మిక్సింగ్ వస్తూ ఉంటాయి. ఇవైతే కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా, అలాగే నా షాప్ కస్టమర్స్ కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే సిచ్యువేషన్ అలా ఉంది అనమాట. అంటే ఏ టైంకి ఎలా ఉంటుందో ఎవరైనా చెప్పలేం కదా, ఒక్కొక్కసారి మనము ఇలాంటివి ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అండ్ ఒక్కటి కాదు రెండు కాదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి సమ్మర్లోనే సాల్వ్ చేసుకునే పరిస్థితి వచ్చిందనమాట. దానివల్ల ఊర్లలోకి వెళ్ళడము, అటు వెళ్ళడము, ఇటు వెళ్ళడము, ఆ పనులు చూసుకోవడం, ఈ పనులు చూసుకోవడం అన్నీ కూడా ఈ నెలలోనే. అండ్ మనకి ఎప్పుడైనా బయటికి వెళ్ళాలన్నా కుదరదు కదా, ఎందుకంటే పిల్లల స్కూల్స్ అని అది ఇది అని ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లోనే కాబట్టి ఇంకా మనం ఎటు వెళ్ళినా ఇప్పుడే అనమాట. కాబట్టి ఇంకా తప్పట్లేదు. అండ్ నా కస్టమర్స్కి అయితే నేను చాలామందికి అదే చెప్పాను అనమాట, ఒక్కరోజు రెండు రోజులు ఆగండి నేను వచ్చి కుట్టిస్తాను అని చెప్పేసి. కొంతమంది ఆగే వాళ్ళు ఆగుతారండి, ఎందుకంటే వాళ్ళకి పర్లేదు టైం ఉంది అనుకుంటే ఆగుతారు. లేదు అర్జెంటుగా అనుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. కానీ నేను మళ్ళీ వాళ్ళకైతే ఏమి ఫోన్స్ ఏం చెయ్యను, ఎందుకంటే మరీ మనం ఫోన్ చేస్తే బాగుండదు కదా. ఎప్పుడైనా కూడా మనకి బాగా క్లోజు ఎక్కువగా వస్తారనుకున్న వాళ్ళకి ఫోన్ చేయొచ్చు, కానీ నార్మల్గా ఉన్న వాళ్ళకి మనం ఫోన్స్ చేసి తీసుకురమ్మనడం అయితే నాకు నచ్చదు. వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఈ టైంకి వస్తాను, ఈ టైంకి రండి అంటే ఓకే, వచ్చేవాళ్ళు వస్తారు అంతే. నేనైతే అలానే అనుకుంటాను. ఏదైనా కూడా మనం ఫోర్స్ చేసి తెప్పించుకునే వర్క్ అయితే నేను ఎప్పుడు తెప్పించుకోను. వాళ్ళ ఇష్టపడి వాళ్ళు ఎన్ని రోజులైనా వెయిట్ చేసి రావాలనుకుంటే రావచ్చు, లేదంటే వేరే వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. ఎందుకంటే ఒకరి కోసం మన పర్సులను మనము వదులుకోలేము కదా, మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని మనం కూడా చూసుకోవాలి కాబట్టి తప్పదు. అర్థం చేసుకునే వాళ్ళైతే వెయిట్ చేస్తారు, లేదు తొందరగా కావాలనుకున్న వాళ్ళైతే వేరే వాళ్ళు. నేనైతే అలా ఫీల్ అవ్వను, ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా అర్జెంటుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే కదా. నేను తనే రావాలి, తన దగ్గరే కుట్టించుకుంటాను అంటే కుదరదు కదా. అవసరాన్ని బట్టి మనం వాళ్ళు కూడా మార్చుకుంటే ఓకే, నేను దానికి ఏం ఫీల్ అవ్వను. ఎందుకంటే ఎప్పుడైనా ఒకరిని అర్థం చేసుకున్నప్పుడే మన బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. అండ్ నేనైతే అలానే అనుకుంటాను. అండ్ నాకు తెలిసిన వరకు ఈ సమ్మర్లో చాలామంది ఇలా షాప్స్ పెట్టుకున్న వాళ్ళైనా, జాబ్స్ చేసే వాళ్ళైనా కూడా ఖచ్చితంగా ఊర్లు తిరగక తప్పదనమాట. ఎందుకంటే మనకు ఉండేదే ఈ టైం అనమాట. స్కూల్స్ ఉన్నప్పుడు మనం పిల్లల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేం కాబట్టి, పిల్లలు ఇప్పుడే ఉంటారు కాబట్టి ఇంకా ఏదైనా ఎక్కడికైనా టూర్లకు వెళ్ళాలన్నా, ఇంకా మామూలుగా పేరెంట్స్ అంటే పిల్లల దగ్గర అంటే మనకు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా, ఇక్కడికి ఊర్లలోకి విలేజ్లకు వెళ్ళాలన్నా కూడా ఇదే టైం అనమాట. ఏదైనా పుణ్యక్షేత్రాలు తిరగాలన్నా ఇదే టైంలో తిరుగుతూ ఉంటారు.
కాబట్టి నాలాగే చాలామంది ఇలా చేస్తూ ఉంటారేమో, నేనైతే చెప్తున్నాను అనుకోండి. అండ్ 3 బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తున్నాను. ఇంకా ఇది ఇంట్లో వాళ్ళే కాబట్టి మనకి టైం కుదిరినప్పుడు కుట్టేసేయచ్చు. ఎందుకంటే కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకుంటే మనకి టైం దొరికినప్పుడు ఫాస్ట్గా, ఇప్పుడు ఒక్కొక్కసారి లైనింగ్స్ పిండినవి లేవు, ఉండవు. ఆ పిండి అంత అంటే పిండి ఆరేంత లోపు టైం ఉంటుంది. అలాంటప్పుడు ఒకటి కుట్టుకోవచ్చు. లేదు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో ఇంకా కస్టమర్స్ కుట్టి కుట్టి చిరాకు అనిపించినప్పుడు లేదా ఇలాంటప్పుడు ఇలాంటి బ్లౌజ్ ఒకటి కుట్టాలనిపిస్తుంది, అలాంటివి కుట్టేసుకోవచ్చు అనమాట. అందుకని మళ్ళీ వీటికి సపరేట్గా ఒక రోజు కేటాయించడం నాకు ఇష్టం లేదు. అందుకనే కట్ చేసి పెట్టుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకుంటే వీలున్నప్పుడు కుట్టేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు అయితే ఇలా ఉంటుందన్నమాట. మనకి అర్జెంట్ బ్లౌజులు వస్తే అర్జెంట్ బ్లౌజులు కుట్టించేయచ్చు అనమాట కస్టమర్స్కి. ఇవి మా వదినే కాబట్టి తనకి ఇప్పుడే వెంటనే అర్జెంటుగా ఇచ్చేది ఏం లేదు, కొంచెం టైం తీసుకున్నా ఏం కాదు. అలాగే మనం ఊరు వెళ్ళేటప్పటికి ఇవి పూర్తి చేసి తీసుకెళ్ళాలన్నమాట. నేనైతే ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు ఇప్పుడు, అలా అనమాట. అండ్ మొత్తానికైతే బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఒకదానికైతే లైనింగ్ అంటే ఇవి వాళ్ళ మా వదిన ఏం చేశారంటే మనకి మామూలుగా కట్నాలు పెడతా ఉంటారు కదా, లైనింగ్ పీసులు, ఆ పీసులో ఇచ్చిందనమాట. దానికి ఇంకొక హ్యాండ్స్కి రాలేదనమాట. Only back, front, shape belt 3 వచ్చాయి. హ్యాండ్స్ మాత్రం ఆ క్లాతుల్లో రాలేదు. మళ్ళీ వేరే క్లాత్లో 2 బ్లౌజులకి కొంచెం లైట్గా కలుస్తుంది కాబట్టి 2 బ్లౌజులకి ఒక బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్ కట్ చేశాను. ఒక బ్లౌజ్ పీస్ మొత్తంలో రెండు బ్లౌజులకి హ్యాండ్స్ కట్ చేశాను. అండ్ ఇంకొకటి ఆరెంజ్ ఉంది కదా, ఆరెంజ్కి అయితే కలవదు కాబట్టి ఆరెంజ్కి కొంచెం దగ్గర కలరు నా దగ్గర ఉన్న పీస్లో నుండి కట్ చేశాను. ఇప్పుడు ఆ పీస్లో నుండి హ్యాండ్స్ కట్ చేశాను కదా, మిగతా పీస్ అయితే వేస్టే. అంటే మళ్ళీ దానికి సంబంధించిన ఏదైనా కలర్ మనకి వచ్చినప్పుడు మాత్రమే యూజ్ అవుతుంది, లేదంటే ఆ పీస్ వేస్ట్ అయినట్టే. ఇంకా తప్పదు, మనం ఇంట్లో వాళ్ళే కాబట్టి అడ్జస్ట్ చేసో లేకపోతే ఏదో వేసే కుట్టాల్సిందే ఇది అనమాట. ఇంక ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత మెయిన్ బ్లౌజ్ అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే లైనింగ్లో పిండాను. అవి ఆరేలోపు ఏంటంటే ఒక బ్లౌజ్ కుడతాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకనే ఈ 2 బ్లౌజులు మాత్రం పక్కన పెట్టేస్తాను. ఒక 2 బ్లౌజులు పక్కన పెట్టేసి ఒకటి మాత్రం కుడతాను. ఆ ఒకటి కూడా కంప్లీట్గా కుట్టాలి అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో తెలియదు, ఎందుకంటే ఇప్పటికే మనకు షాప్ మధ్యలో మధ్యలో తీయక చాలా రోజులు అవుతుంది కదా. కస్టమర్స్ షాప్ దగ్గరికి వచ్చి అడిగెళ్ళడం జరుగుతుంది, ప్లస్ ఫోన్లు చేసి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఎప్పుడు ఎవరు అర్జెంటుగా వచ్చి బ్లౌజులు కుట్టమంటారో తెలియదు కదా, అందుకని. అండ్ అలాగే ఇంకా ఈ మధ్యలో మళ్ళీ నాకు కొంచెం హెల్త్ కూడా ఏమంటారు హెల్త్ కూడా బాగుండట్లేదు అనమాట. జర్నీలు చేయడం వల్ల కొంచెం మెంటల్ టెన్షన్, కొంచెం అంటే అలా ఉందన్నమాట కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా అందుకనే మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది. దానివల్ల షాప్లో కుట్టలేకపోతున్నాను. అందుకనే ఒక్కొక్కసారి ఏం చేస్తున్నాను అంటే మధ్యాహ్నం టైంలో కాసేపు వెళ్ళి పడుకొని పిల్లల్ని ఎవరినైనా షాప్లో ఉంచుతున్నాను.
అలా కూడా నేను షాప్లో లేనప్పుడు కూడా వేరే కస్టమర్స్ వచ్చినప్పుడు కూడా ఇంకా మా పిల్లలు ఏంటంటే తర్వాత రండి అని చెప్తున్నారంట, వాళ్ళు అటే వెళ్ళిపోతున్నారు. నేను చెప్పాను నాకు ఫోన్ చేసి నేను వస్తాను అంటే వాడేమో చేయడు, మర్చిపోతాడు. అలా కూడా చాలామంది కొత్త కస్టమర్స్ అనమాట. పాత కస్టమర్స్ అయితే మనకి నార్మల్గా ఫోన్ చేసి రావడం అలా చేస్తారు. కొత్త కస్టమర్స్ అయితే నేను షాప్లో లేకపోవడం వల్ల కూడా ఒక్కొక్కసారి మిస్ అయిపోతున్నారు అనమాట. అండ్ ఎందుకంటే మన హెల్త్, ఎందుకంటే జర్నీలు చేయడం చాలా అంటే చాలా ఇబ్బంది అండి. మొన్న ఆంధ్రాకి వెళ్ళొచ్చాను, అంతకుముందు అటు బెల్లంపల్లి వెళ్ళొచ్చామా, అంతకుముందు 2 టైమ్స్ బెల్లంపల్లి వెళ్ళొచ్చాను, ఇటు సైడ్ ఆంధ్ర వెళ్ళొచ్చాను. నాకు జర్నీ అస్సలు పడదనమాట, ఫుల్ టైర్డ్ అయిపోతాను, హెడేక్ ఫుల్ వస్తుంది. ఇంకా చెప్పలేనమాట, ఫీవర్ వచ్చినట్టుగా కూడా ఉంటుందన్నమాట, జర్నీలు అస్సలు పడవు. ఇంకా అందుకని నాకు వెళ్ళొచ్చిన ఒకరోజు ఖచ్చితంగా మళ్ళీ రెస్ట్, అలా రెస్ట్ తీసుకోవడం వల్ల ఆ రోజు కొంచెం షాప్కి కాసేపు రావడం కాసేపు రాకపోవడం అలా చేస్తూ ఉంటానన్నమాట. అలా కూడా టైం వేస్ట్ అయినట్టే షాప్కి. ఇలా మొత్తానికైతే ఈ నెలలో అయితే చాలా వరకు షాప్ క్లోజ్ చేయాల్సిన రోజులే ఎక్కువ ఉన్నాయన్నమాట. దానివల్ల అయితే నాకు చాలా బాధ అనిపించేసింది, కానీ ఇంకా తప్పదు. ఈ మంత్ ఒక మంత్ మాత్రం ఇలానే ఉంటుందండి. నెక్స్ట్ మంత్ అయితే ఇలా ఉండకుండా చూడడానికే ట్రై చేస్తాను. ఎందుకు అంటే ఇంకా నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మనకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇక స్కూల్ ఫీజులని అవని ఇవని, నేను మొత్తము అవన్నీ ఏం చూసుకోకపోయినా కూడా ఎంతో కొంత హెల్ప్ చేయాలి కదా మా వారికి, అలా అనమాట. ఇంకా నేను షాప్లోకి కూడా ఈ మధ్యలో ఐటమ్స్ అయితే ఏం తీసుకురాలేదు కదా, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మధ్యలో మళ్ళీ నేను లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ ఇంకా అంటే షాప్కి సంబంధించిన ఐటమ్స్ ఏమీ తీసుకురాలేదు. ఇప్పట్లో ఏమి తేను ఇప్పట్లో, ఎందుకంటే ఇప్పట్లో పండగలు కూడా ఏమీ లేవు, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కూడా అయిపోయిందనమాట. అందుకని ఏమీ తీసుకురావట్లేదు. నెక్స్ట్ మంత్ అయినా మళ్ళీ ఆ పై మంత్ అయినా నేను అంటే జూన్ ఎండింగ్ వరకైనా అలా నేను మళ్ళీ షాపింగ్ అయితే చేయాలి షాప్ కోసము. ఇప్పట్లో అయితే ఏం చేయట్లేదు. అయితే షాప్ కోసమే ఇంకొక కొంచెం ఒక మెట్టు ముందుకు వెళ్దాము అనుకుంటున్నాను, అంటే ఇంకొక విధంగా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏమో తెలియదు, కానీ అది అనేది నేను ఏం చేద్దాము అనుకుంటున్నాను ఏంటనేది నేను తర్వాత చెప్తాను. దానికి సంబంధించింది కూడా మీకు ఎప్పటికప్పుడు క్లియర్గా చెప్తూ ఉంటాను. అండ్ అదేంటనేది కూడా చెప్తానండి. అంటే అందరికంటే ముందు మీకే చెప్తూ ఉంటాను, ఎందుకంటే మన వ్లాగ్స్ డైలీ వస్తూనే ఉంటాయి కదా. అండ్ ఇప్పుడు నేను ఇంతకుముందు బ్లౌజులు కట్ చేయడం స్టార్ట్ చేయంగానే ఒక కస్టమర్ అయితే బ్లౌజులు తీసుకొచ్చారనమాట. వీళ్ళు వచ్చేసి కొత్త కస్టమరు, అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, వేరే దగ్గర ఉంటారు. వాళ్ళ మదర్కి తీసుకొచ్చి ఇచ్చారు ఈ 3 బ్లౌజులు. స్ట్రైట్ కట్, మనకి నార్మల్గా క్రాస్ కట్ బ్లౌజులు అయితే మనకి రెగ్యులర్గా వస్తుంటాయి, స్ట్రైట్ కట్ బ్లౌజులు మాత్రం రేర్గా వస్తాయన్నమాట.
అయితే స్ట్రేట్ కట్టా లేకపోతే క్రాస్ కట్టా అనేది చూసుకోవాలన్నమాట ఖచ్చితంగా. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి చూడండి హై నెక్ ఉంటుంది. ఇలా చూడండి, ఇలా చూస్తే మనకి స్ట్రైట్గా వస్తుంది అనమాట, క్రాస్గా రాదు. ఇలా చూసుకోవాలి. ఈ విధంగా ఈ 3 బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కూడా నేను ఫస్ట్ అయితే ఒకటి కుట్టిస్తాను అని చెప్పాను. మీకు అందరికీ తెలుసు కదా, నేను ఎప్పుడైనా కూడా కొత్త కస్టమర్స్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఎన్ని బ్లౌజులు తెచ్చిచ్చినా వాళ్ళకి ఒక్క బ్లౌజ్ మాత్రం ఫస్ట్ కుట్టి చూపిస్తాను. వాళ్ళు వేసుకున్న తర్వాత ఓకే బాగుంది అనుకున్నప్పుడు నెక్స్ట్ బ్లౌజులు అయితే కుడతానమాట. ఆ విధంగా ఇప్పుడైతే నేను ఈ మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఒక్కటి కుట్టి చూపిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటి తీసాను. దీనికి లైనింగ్ మన దగ్గర ఉంది కదా, అది తీసైతే ఇప్పుడు పిండి ఆరేస్తాను. ఒకవేళ ఆ బ్లౌజ్ కుట్టేలోపు ఈ వీటిలలో ఏ బ్లౌజులు అంటే ఆరినా కూడా, లైనింగ్లు ఆరినా కూడా ఆ బ్లౌజులు కట్ చేసి కుట్టేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మెరూన్ కలర్ కూడా లైనింగ్ అయిపోవచ్చిందండి. ఇది కూడా తీసుకోవాలి. నా దగ్గర కలర్స్ ఏమేమి కావాలో ఏమేమి లేవో అయిపోయినవి అవన్నీ కూడా నేను చిన్న పీసెస్ కట్ చేసి ఒక దగ్గర స్టోర్ చేస్తానమాట. ఎందుకంటే మనకి మనము షాప్ లైనింగ్స్ తేవడానికి, ఫాల్స్ తేవడానికి వెళ్ళినప్పుడు మనకి ఏ కలర్స్ తీసుకోవాలా, మన దగ్గర ఏం కలర్స్ ఉన్నాయి అనేది ఒక్కొక్కసారి ఐడియా రావన్నమాట. అలాంటప్పుడు ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. అంటే మనం ఈ కలర్స్ తేవాలి అని ఒక ఐడియా అనేది వస్తుంది. అందుకని మన దగ్గర లేని కలర్స్ ఖచ్చితంగా చిన్న పీసెస్ కట్ చేసి నేను పక్కన పెట్టుకుంటాను. అలాగే ఒక్కొక్కసారి మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది కదా కస్టమర్స్ బ్లౌజులు, మన దగ్గర కరెక్ట్ కలర్ లేనప్పుడు ఆ పీసులు కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మన దగ్గర లేని కలర్స్ ఏ ఉన్నా కూడా అవి కట్ చేసి పెట్టుకుంటాను, మనకి యూజ్ అవుతాయి అన్నమాట లైనింగ్స్ తేవడం కోసం. ఆ విధంగా చేసుకోండి. షాప్స్ ఉన్న వాళ్ళైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. అండ్ ఇదైతే ఒక 80 మీటర్స్ అంటే 80 సెంటీమీటర్స్ ఉండేటట్టు చూసుకొని కట్ చేశాను. మన దగ్గర లైనింగ్ ఉంటే ఒక బెనిఫిట్ ఏంటంటే బ్లౌజ్కి ఎంత కావాలో అంతే కట్ చేసుకుంటాము. లేదు బయట కొనాలంటే ఖచ్చితంగా మీటరు 8 సెంటీమీటర్స్ కొనాలి. ఇప్పుడు దీంట్లో దాదాపు ఒక 90 ప్లస్ 90 సెంటీమీటర్స్ ఈ బ్లౌజ్ కట్ చేశాను. దీనికి 1 మీటర్ సరిపోతుంది కానీ నేను 90 తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా మిగిలిన పీస్ వేస్ట్ అయిపోకుండా ఉండాలి అంటే అది ఇంకా వేస్ట్ కాకుండా ఉండాలి అంటే అలా 80 సెంటీమీటర్స్ అయితే ఎవరికైనా బయట కొనే వాళ్ళకైనా ఇవ్వడానికి బాగుంటుంది. ప్లస్ నాకు వేరే బ్లౌజ్లు ఏదైనా సేమ్ కలర్ వచ్చినప్పుడైనా ఆ 80 సెంటీమీటర్స్ ఒక బ్లౌజ్ కుట్టడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకని ఇది 90 కట్ చేస్తున్నాను, ప్లస్ 80 సెంటీమీటర్స్ మిగిలేలా పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా ఉంటుంది. మన దగ్గర లైనింగ్ ఉండడం వల్ల ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఎంత అవసరమో అంతే తీసుకొని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు అయితే నా మార్నింగ్ అంటే నైట్ నేను జర్నీ నుండి అయితే మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అలా అవుతుంది. ఆ టైం వరకు అయితే వ్లాగ్ ఇదనమాట. అండ్ ఇంకొక విషయం అంటే నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను నా టైలరింగ్ డైరీ, టైలరింగ్ బుక్ అయితే చూపిస్తానండి. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి.